దినదినగండా నూరేళ్ల ఆయుష్ లాంటి బ్రతుకులు ఇప్పుడు తైవాన్కి అవుతున్నాయి. తైవాన్ మంచి అద్భుతమైనటువంటి కంట్రీ, కానీ దానికి ఉన్నటువంటి సమస్య చైనా. సెమీ కండక్టర్ చిప్స్ తయారీ దగ్గర నుంచి వివిధ టెక్నాలజికల్ ఆస్పెక్ట్స్లో తైవాన్ వాళ్ళు సిద్ధహస్తులు. వాళ్ళందరూ గత కొన్నేళ్లుగా భారత్ వైపుకి వచ్చేస్తున్నారు, either Vietnam or India. Mainly ఇండియాకి రావడానికే మొగ్గు చూపుతున్నారు, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో. ఎందుకు వాళ్ళకంటే చైనా ఏ క్షణంలోనైనా తైవాన్ని ఆక్రమించుకోవచ్చు అన్నటువంటి భయం అయితే పెరుగుతోంది. చైనా కూడా దానికి తగ్గట్టుగానే ధమ్కీలు ఇస్తోంది. అమెరికా ఆయుధాలు ఇస్తాను యుద్ధం చేయమంటుంది, కానీ తను యుద్ధం చేయదు. చైనా మీదకి ధైర్యంగా దమ్ముతో అమెరికా యుద్ధం చేస్తే కనుక చైనాని పడ్డబెట్టడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే యూరోపియన్ యూనియన్కి సంబంధించినట్టు 27 దేశాలు ప్లస్ అమెరికా ప్లస్ నాటో కలిసి కొడితే, 50 దేశాలు కలిపి కొడితే అది బెత్తరపోవడం కాదు, సర్వనాశనం అవుతుంది. కానీ అంత దమ్ము లేదు, లేదా అంత ప్రయత్నం చేయదు అమెరికా. తన చేతికి మట్టి అంటుకోకుండా తైవాన్ ద్వారా చైనాని నాశనం.